వస్తుందా?
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ మంచా నాగ మల్లీశ్వరి, మాల మహానాడు రాష్ట్ర మహిళా అధ్యక్షురాల్ని. అదేవిధంగా నాతో పాటు కూర్చున్నటువంటి మాల మహానాడు సభ్యురాలకి నేను పిలవగానే ఇన్ టైంకి వచ్చి ప్రతిసారి మాకు అండగా నిల్చున్నటువంటి మీడియా మిత్రులందరికీ నా ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ఇవాళ ఎలక్షన్ ఫైర్ అంతా రాష్ట్రమంతా స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి దళితుల మీద ఎలలేని ప్రేమ వస్తుంది. అది 4.5 సంవత్సరాల్లో ఎవరికి రాదు, కానీ చివరి 3 నెలల్లో దళితుల మీద చూపిస్తున్నటువంటి ప్రేమ చూస్తుంటే మాత్రం ఎంత కపట రాజకీయాలు చేస్తున్నారు అని అనేది మాత్రం క్లియర్గా తెలిసిపోతుంది. ఏ విధంగా అయితే ఈ రాజకీయాలు పన్నుతున్నటువంటి కుట్రలు, దళితుల మీద చూపిస్తున్నటువంటి కపట ప్రేమలు, ఇవేవి నమ్మే పరిస్థితిలో దళితులైతే లేరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో 2014 నుంచి 19 వరకు ఎన్నో బూటకపు మాటలు చెప్తూ దళితులకి ఎంతో చేస్తానని చెప్పినటువంటి నాయకులు పటాపంచలైపోయి భూస్థాపితమైపోయినటువంటి సిచ్యువేషన్ని మనం చూసాం. ఎందుకంటే 29 దళిత నియోజకవర్గాలు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఒక్క సీటు మాత్రమే గెలుచుకునే స్థితికి టీడీపీ పార్టీని పాతాళంలోకి తొక్కినటువంటి చరిత్ర దళితులది. ఏ రోజైనా ఏనాడైనా పార్టీలో రాజకీయంలో విలువలు లేనటువంటి రాజకీయాలు తీసుకొచ్చిన ఏ పార్టీకైనా కూడా నామరూపాలు లేకుండా చేసినటువంటి పరిస్థితి ఇవాళ. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు దళిత ద్రోహి. ఇది గతంలో ఆయనకిచ్చిన రిజల్ట్ను బట్టే నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, అందరికీ తెలిసినటువంటి విషయం. ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ, ఎస్టీలు 7 నియోజకవర్గాలు ఉంటే 7 నియోజకవర్గాల్లో ఓడించారు. ఎస్సీలు 29 ఉంటే 28 స్థానాల్లో వాళ్ళని ఓడించినటువంటి పరిస్థితి.
నేనేం చెప్తున్నాను అని అంటే, మాలో మాకు అన్నదమ్ముల్లా ఉన్నటువంటి మాలో మాకు విభజన వర్గీకరణ అనే మాటలు తీసుకొని వచ్చి ఎలక్షన్ టైంలో మాత్రమే మమ్మల్ని గుర్తు చేసుకుంటున్న నాయకులందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఖబర్దార్, ఏ నాయకుడైనా సరే దళితులకి చేత కాదు, దళితులకి రాజకీయాలు ఎందుకు, దళితులు చట్టసభల్లో మాట్లాడే అవకాశం కల్పించలేను అని మాట్లాడుతున్న ఆలోచన విధానంతో ఉన్న ఏ నాయకుడికైనా సరే గతంలో చరిత్ర చూసుకున్నట్లయితే పార్టీల పరిస్థితి ఏమయ్యాయి, ఎలాంటి గతి పట్టింది అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే, మాల మహానాడు 40 సంవత్సరాల క్రితం రూపుదిద్దినటువంటి పివి రావు గారిని కూడా గుర్రాలతో తొక్కించి అదే మీటింగ్లో ఒక 5 మంది దళితుల్ని చంపినటువంటి ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది. ఆయన నోటితోనే ఆయన ఎవరైనా దళితులుగా పుట్టాలి అనుకుంటారా అని చెప్పినటువంటి ద్రోహి. ఇవాళ మా ఓట్ల కోసం ఆయన పడుతున్న ఆరాటం చూస్తుంటే నాకైతే నవ్వు వస్తుంది. ఎందుకంటే 14 సంవత్సరాలు చరిత్ర, 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర అని చెప్పుకొని తిరుగుతున్నటువంటి ఆయన దళితులకి ఏం చేశారు అని అనేది ఒక మాట చెప్పాలి. వాళ్ళు ఏ రోజు దళితులకి ఏమీ చేయలేదు, చెయ్యబోరు. ఎందుకంటే వాళ్ళకి దళితులన్నా పేదలన్నా వాళ్ళ కష్టంలో వాళ్ళ చెమట చుక్క కూడా, వాసన కూడా వాళ్ళకి ఇష్టం ఉండదు. అలాంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. ఏ రోజు దళితులకి ఒక మంచి స్థానాన్ని కల్పించిన పాపాన పోలేదు ఆయన. చరిత్ర ఒకసారి గమనించుకుంటే తెలుస్తుంది. దళితులన్నా చులకనే, ఆడవాళ్ళన్నా చులకనే, బీదలన్నా చులకనే. వాళ్ళ పరిస్థితి ఇవాళ చూస్తే ఎంత దారుణంగా ఉందంటే, మేము ఫైనాన్షియల్గా ఎదగకూడదు, మాకంటూ ఫైనాన్షియల్ ఇండిపెండెన్సీ ఉండకూడదు, చట్టసభల్లో మేము వచ్చి మాట్లాడకూడదు, ఆ ధోరణితో ఉన్నటువంటి ఏ పార్టీ అయినా సరే డెఫినెట్గా వాళ్ళకి సమాధానం చెప్తాం 2024 ఎలక్షన్లో. ఇవాళ లోకజ్ఞానం లేనటువంటి తన కొడుకు లోకేష్ని సీఎం చేయాలని ఒక ఆలోచనతోటి ఆయన ఆరాటపడుతున్నటువంటి తీరు చూస్తే నిజంగా ఆశ్చర్యమే.
దళితుల్లో ఎంతమంది చదువుకున్న వ్యక్తులు లేరండి? నేను డాక్టరేట్ చేశాను. అలాగే ఎగ్జాంపుల్గా చెప్తే చాలామంది ఉన్నారు. యువత లేదా? యువతని ముందుకు తీసుకొని రాలేమా? ఎప్పుడు తాతలు ముత్తాతలు మీరే రాజకీయం చేస్తే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటండి? రాజ్యాంగాన్ని, ఆ రాజ్యాంగ సంస్థని మార్చాలనే ఆలోచన ధోరణితో ఉన్నటువంటి ఏ నాయకుడైనా, ఏ రాజకీయ పార్టీ అయినా తప్పకుండా దళితులు అధపాతాళానికి తొక్కుతారు. ఇది వాస్తవం. 24 కాదు, ఇది మా హక్కు. మాకు మా దేవుడు అంబేద్కర్ గారు కల్పించినటువంటి మా హక్కు. మాకు ఒకరు పెట్టే భిక్ష కాదు, ఒకరిచ్చే భిక్ష కాదు, ఒకరి దగ్గర మేము దేహి అని అడుక్కోవాల్సిన అవసరము మా దేవుడు మాకు కల్పించలేదు. ఇవాళ మాకు రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులను బట్టి మేము చట్టసభల్లో పోరాడుతున్నాము, సామాజికంగా పోరాడుతున్నాము. మా దళితుల్లో ఎవరికన్నా అన్యాయం అవుతుంటే మేము అండగా నిల్చుంటున్నాము. ఒక రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు మా దళిత మహిళలకి మేము అండగా నిల్చున్నాం. ఇవాళ పార్టీలు నిల్చున్నా నిల్చోలేకపోయినా. సో ఇవాళ మేము చెప్పాలనుకుంటుంది ఏంటంటే, రేపో ఎప్పుడో వస్తున్నారంట చంద్రబాబు నాయుడు గారు పాయకరావుపేటకి. ఆయన దళితుల నియోజకవర్గాలకి ఎలక్షన్ టైంలోనే ప్రేమ ఎందుకు వస్తుందో చెప్పాలి. మీరు దళితుగా పుట్టాలి అని అనుకోలేనటువంటి వ్యక్తికి దళితుల్లో వచ్చి దళితుల్ని ఏమని అడుగుతారు మీరు? మీకు వాళ్ళ వాసనే పడదు కదా. మేనిఫెస్టోలో ఎన్నో మాటలు చెప్పారు. మేనిఫెస్టోలో చెప్పినట్టు మాటలు నాకు తెలిసి ఈ 40 సంవత్సరాల చరిత్ర అని చెప్పుకున్నటువంటి వ్యక్తి మేనిఫెస్టోని మాయం చేశారు. ఇది నాకు తెలిసైతే ఎక్కడా జరగలేదు. మరి ఇది ఇంకా ఆయనకే చెందింది. మేనిఫెస్టోలను కూడా మాయం చేశారు. ఇవాళ ఎన్నో మాటలు మాట్లాడతారు, ఇవాళ ఒక మాట, రేపు ఒక మాట, వాళ్ళ మాటని వాళ్ళే బ్రేక్ చేసుకుంటున్నారు. మన దళిత సోదరులకి సోదరిమణులకి అందరికీ చెప్తున్నాను, ఎన్నో కపట మాటలు మాట్లాడడానికి ఎలక్షన్లో ఓట్ల కోసం మనకేమీ చేయకుండా ఇవాళ మాట్లాడడానికి రెడీ అవుతున్నటువంటి పార్టీలు తస్మాత్ జాగ్రత్త. డెఫినెట్గా ఆ ఆలోచన విధానంతో లేకపోతే అదే ధోరణితో ఉన్నట్లయితే మేమైతే సమాధానం చెప్తాం 2024లో. ఎందుకంటే మా ఓటింగ్లు ఎంతున్నాయి, మా ఓటింగ్ పర్సంటేజీలు ఎంతున్నాయి, మా దళిత ఓట్లు ఏ విధంగా కావాలి, ఏ విధంగా కళ్ళబొల్లి మాటలు చెప్పి తెచ్చుకోవాలో చంద్రబాబు నాయుడు గారికి చాలా బాగా తెలుసు.
మేము ఒక అంబేద్కర్ గారి ఆశాభావాలని ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తులుగా, అదే అంబేద్కర్ గారి ఆశాభావాల్ని ముందుకు తీసుకొస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మా జాతి గర్వించదగ్గ విధంగా ఆయన విజయవాడలో అంత పెద్ద విగ్రహం, గతంలో మీరు చూసుకున్నట్లయితే విజయవాడ ఏ కులానికి సంబంధించిన వాళ్ళకి అడ్డాగా మారిందో మీరే గమనించాలి. అంత పెద్ద విగ్రహం పెడితే అట్లీస్ట్ ముందుకొచ్చి ఒక మంచి కార్యక్రమం చేస్తే అది ఏ పార్టీ అయినా పక్కన పెట్టండి, మా దేవుడి విగ్రహం పెట్టినప్పుడు మినిమం కూడా బయటకు వచ్చి వాళ్ళ అక్కసునంతా కక్కేరే తప్ప అదొక మంచి కార్యక్రమం అని కూడా, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం లేదు. ఇవాళ పైన కనకదుర్గమ్మ ఉంటే కింద అంబేద్కర్ గారు ఉన్నారని చెప్పుకునే మాట కూడా వాళ్ళకి ఇష్టం లేదు అని అంటే ఎలాంటి మనస్తత్వంతో ఉన్నారో ఒకసారి గమనించాలి. దళితుల్ని మీరు తొక్కడం కాదు, అంబేద్కర్ గారి పాదాల దగ్గరికి వెళ్తే మీరు తొక్కబడతారా లేదా అనేది ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకు అనంటే ఏది పడితే అది మాట్లాడితే పాపం గొర్రెల్లాగా దళితులు వినేస్తారు, ఏదో ఎలక్షన్ ముందుకు వచ్చేసి 4 వాగ్దానాలు ఇస్తే వినేస్తారు అనుకుంటే ఆ పరిస్థితి ఇప్పుడైతే లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి నాలెడ్జ్ ఉంది, స్మార్ట్ ఫోన్లు చేతిలో ఉన్నాయి, ఏం జరుగుతుంది ఎక్కడ ఏమవుతుంది అని అనేది అందరికీ క్లారిటీగా ఉంది. సో మీ కళ్ళబొల్లి మాటలకి అరే మినిమం దళితులు చదువుకోవాలంటే కూడా వీళ్ళకి నచ్చదు. గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం ఏంటి తప్పు, దేనికి తప్పు? ఏ మీ పిల్లలు, మీ మనవరాళ్ళు, మీ మనవాళ్ళు ఎక్కడ చదువుకున్నారు? ఇంగ్లీష్ మీడియం వద్దని చెప్పినటువంటి, వద్దు అని లెటర్లు రాసినటువంటి మహానుభావులు వీళ్ళంతా. నిన్న ఇవాళ నిన్న అనుకుంటాను ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చాయి, ఎంత మంచి మార్క్స్తో వచ్చారు. 10th class కూడా సక్సెస్ఫుల్గా రాసుంటారు, రేపు కూడా ఆ రిజల్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది నాకు తెలిసి. అంటే దళితులు చదువుకోకూడదా? దళితులకి ఇంగ్లీష్ మాట్లాడే అవకాశాలు రాకూడదా? అంటే బీదవాడు చదువుకోకూడదు, బీదవాడు బాగుపడకూడదు, అదే కాన్సెప్ట్ తోటి ఈ మూడు పార్టీలు కుమ్మక్కై వస్తున్నారు. బీజేపీ అంటే ఇంకా చెప్పక్కర్లేదు, వాళ్ళకి క్రిస్టియన్లన్నా ముస్లిమ్స్ అన్నా దళితులన్నా వాళ్ళకి ఏదో ఏదో పాము పరిగెత్తినట్టే ఉంటుంది. అలాంటి వ్యక్తులు వీళ్ళందరూ. నేను ఒకటే ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను, అంబేద్కర్ గారి ఆశాభావాలని, వారి ఆలోచన విధానాలని ఏ నాయకుడైతే తీసుకొస్తున్నాడో ఆ నాయకుడికే మళ్ళీ పగ్గాలు కానీ సీఎం కుర్చీని కానీ దళితులందరూ ఇవ్వబోతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.